హలో డియర్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? ఇలా గగన్ ధరణి స్టోరీ గురించిన చిన్న చిన్న క్లిప్స్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం వస్తూ ఉంటాయి. ఈ Siri Diaries కూడా మన ఛానలే, సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి.
ఒకసారిగా అతని ఛాతీకి ఢీకొట్టి అబ్బా అని నుదురు మీద చేయి పెట్టుకుని తల ఎత్తి చూసింది. ఆమె చేయి పట్టుకుని ఇలారా అనడంతో భయంగా అడ్డంగా తల ఊపింది ఆమె. ఏం? కళ్ళు చిన్నవి చేసి చూశాడు అతను. నేను వెళ్ళాలి అంటుంటేనే ఆమె చేతిని వదిలి ముంజేతిని పట్టుకుని టక్కున దగ్గరికి లాక్కున్నాడు అతను. వెళ్ళి అతని ఛాతీకి అతుక్కుంది. అతనికి అవేమంత పెద్ద విషయాలు కాకపోయినా కానీ ఆమెకు కాదు. అతని చేయి నడుము చుట్టూ చేరగా ఒళ్ళు జల్లుమంది. ఆమెను చూసి చాలా రోజులవుతుంటే నవ యవ్వనపు ఛాయలు ఆమె ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంటే ముద్దుగా ఉన్న ఆమెను ఎందుకో పదే పదే చూడాలనిపిస్తోంది అతనికి. మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంటి పొగరా? పట్టుకున్నాననే ఉద్దేశంలో ఉన్నాడతను. అతని దృష్టిలో ఆమె ఇంకా చిన్నపిల్లే. అందుకే ఆమె తాకినా సరే అతనికి ఏమీ అనిపించలేదు. కానీ అప్పుడే ఓ వయసుకు వచ్చిన ధరణికి మాత్రం తెలియని ఫీలింగ్ చుట్టుముడుతోంది అతని వెచ్చని స్పర్శకి. ఎందుకో ఆమెకు కూడా ఆ విషయం తెలియట్లేదు. అత్తా, అమ్మా మేడ మీద ఉన్నారు, పిలుస్తున్నారు అని ముద్దుగా చెప్పింది. ఆమె బుగ్గలాగి ఆమె చేత చిన్నగా అరిపించి వదిలాడు. ఒక్క క్షణమైనా ఆగకుండా రివ్వున పరిగెత్తింది. ఆమె భయాన్ని ఎంజాయ్ చేస్తూ కీస్ తిప్పుకుంటూ కిందకెళ్ళిపోయాడు అతను.
ఈ స్టోరీ గురించిన అప్డేట్ నేను త్వరలోనే మీ అందరికీ వివరంగా తెలియజేస్తాను. Thank you.